కాకినాడ జిల్లా కాజులూరు మండల జనసేన పార్టీ యువత అధ్యక్షులు కోనపురెడ్డి శివకృష్ణ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి బంగాళాఖాతంలో దూకమంటే దూకడానికి సిద్ధంగా ఉన్నామంటున్న మంత్రి సిహెచ్ వేణుగోపాలకృష్ణ మీతో పాటు మీ పార్టీని కూడా బంగాళాఖాతంలో కలిపేయడానికి వచ్చే ఎలక్షన్స్లో ఈ రాష్ట్ర ప్రజలు రెడీగా ఉన్నారని అన్నారు. కాకినాడ జిల్లా కాజులూరు మండల జనసేన పార్టీ యువత అధ్యక్షులు కోనపురెడ్డి శివకృష్ణ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి బంగాళాఖాతంలో దూకమంటే దూకడానికి సిద్ధంగా ఉన్నామంటున్న మంత్రి సిహెచ్ వేణుగోపాలకృష్ణ మీతో పాటు మీ పార్టీని కూడా బంగాళాఖాతంలో కలిపేయడానికి వచ్చే ఎలక్షన్స్లో ఈ రాష్ట్ర ప్రజలు రెడీగా ఉన్నారని అన్నారు.
టు గొల్లపాలెం రోడ్డు పనులు ప్రారంభించే ముందు ఆర్టీసీ బస్సు సౌకర్యం కూడా కలిగి ఉండేది. మీరు ఆరు నెలల్లో పని పూర్తి చేస్తామని చెప్పి శంకుస్థాపన చేసి మూడు సంవత్సరాలు దాటినా ఇప్పటికీ కూడా రోడ్డు నిర్మాణం పూర్తి చేయలేనటువంటి చేతగాని చెత్త ప్రభుత్వం మీది కదా. కాజులూరు టు దుగ్దురు మధ్యలో ఉన్నటువంటి అండరింగ్ డ్రైన్పై ఉన్నటువంటి వంతెనని గత ప్రభుత్వం తాత్కాలికంగా నియమించడం జరిగింది. వర్షాలు రావడం వల్ల వంతెన మునిగిపోయి చుట్టుపక్కల ఉన్న పద్నాలుగు గ్రామాల ప్రజలు పదిహేడు కిలోమీటర్లు తిరిగి వెళ్తుంటే మీ కంటికి కనిపించడం లేదా? వంతెనని నియమించాలన్న ఆలోచన కూడా రాలేదు కదా. మీ కన్ను సైగా అటు సైడ్ కూడా చూడలేదు కదండి. ఒక ఐఏఎస్ అధికారి ఏ విధంగా కష్టపడతారో అటువంటి వ్యక్తిని ఏజెన్సీ ప్రాంతంలో వేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా మిమ్మల్ని రామచంద్రపురం నుంచి రాజమండ్రి రోడ్లకు పంపించారని చెప్తున్నారు గర్వంగా. మీరు ఆ మాట మాట్లాడడానికి అర్హత కూడా లేదండి. ఇదే నియోజకవర్గంలో కొంతమంది అధికారులు మీ మాట వినలేదని ఏజెన్సీ ప్రాంతంలో వేస్తానని బెదిరించి సెలవులు పెట్టి ఇంటి దగ్గర కూర్చోబెట్టిన వ్యక్తులు మీరు కాదా? ఈరోజు మీ సొంత లాభం కోసం జగన్ గారు చెప్పారు అని రాజమండ్రి రోడ్లకు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ మీ వర్గాన్ని వదిలేసి, మీ వెంట నడిచినటువంటి కొంతమంది ప్రజలను వదిలేసి. కానీ ఆ ప్రజలు కూడా మా నియోజకవర్గమే. మీరు ఎక్కడి నుంచో వచ్చారు కనుక మీరు ఈజీగా వెళ్ళిపోతున్నారు. కానీ ఆ ప్రజలు మా వాళ్ళే, మాతో కలిసి ఉండేవాళ్ళే. ఎప్పుడు కూడా జనసేన టీడీపీ కూడా మా కుటుంబంలో చేర్చుకుంటాం, వాళ్ళని కూడా మా ముందు మా ముందు పెట్టి సాగుతాం. రెండు వేల పంతొమ్మిదిలో మిమ్మల్ని నమ్మి ఓట్లేసిన ప్రతి ప్రజలు కూడా వేసిన వెంటనే తక్కువ కాలంలోనే మీ విశ్వరూపాన్ని చూడడం జరిగింది. కనుక రాబోయే ఎలక్షన్లో మూడు నెలల్లో మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు బంగాళాఖాతంలో దూకమంటే దూకమని రెడీగా ఉన్నారు కదా. మీతో పాటు మీ జగన్మోహన్ రెడ్డి గారిని, మీ పార్టీని కూడా బంగాళాఖాతంలో కలిపేయడానికి సంసిద్ధంగా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజలు. జనసేనకి టీడీపీకి రాజ్యాధికారం ఇస్తున్నారు. రెడీగా ఉండండి. జై జనసేన, జై జై.